మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, మనలో చాలామంది కాలికి మడమ దగ్గర నల్లటి దారం కట్టుకుంటారు. ఇది కొందరు ఫ్యాషన్ కోసం కట్టుకుంటే, ఇంకొందరు పెద్దవాళ్ళు చెప్పారని, పెద్దవాళ్ళు కట్టారని కట్టుకుంటారు. మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఒకరు కుడికాలుకి కట్టుకుంటారు, ఇంకొకరు ఎడమకాలికి కట్టుకుంటారు, చిన్నపిల్లలకు చేతులకు కడతారు, కొంతమందికి మెడలో ఉంటుంది, ఇంకొందరికి భుజం మరియు మోచేతికి మధ్యలో ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో ఎందుకు ఉంటుంది అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రతిదానికి ఒక రీజన్ అనేది ఉంటుంది. కాబట్టి మనం ముందు ఎవరు ఎక్కడ ఎందుకు కట్టుకోవాలి అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అది ఆరోగ్యపరంగా మరియు ఆర్థికంగా కూడా. స్త్రీలు ఏ కాలికి నల్లదారం కట్టుకోవాలి, పురుషులు ఏ కాలికి నల్లదారం కట్టుకోవాలి, శని రాహు కేతువులపై ఈ నల్లదారం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పాదాలకు నల్లటి దారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా దిష్టి తగలకుండా ఉండడానికి ఈ నల్లదారం కట్టుకుంటారు. అంటే చెడు దృష్టి నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి అన్నమాట. అలాగే కాలి మడమకు ఈ నల్లదారం కట్టుకోవడం వల్ల శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొందరి జాతకంలో బలహీనమైన రాహు మరియు కేతువులుంటారు. వారి యొక్క కాలి మడిమకు ఈ నల్లదారం కట్టడం ద్వారా రాహు మరియు కేతువుల యొక్క బలం పెరుగుతుంది. మరి స్త్రీలు ఏ కాలుకు నల్లదారం కట్టుకోవాలి? గుర్తుపెట్టుకోండి, స్త్రీలు ఎప్పుడు కూడా తమ ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అది కూడా కేవలం శనివారం రోజు మాత్రమే. ఆ రోజు ఎలా ఉంది చూసి కట్టుకోవాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పురుషుల దగ్గరికి వచ్చేటప్పటికి పురుషులు ఏ కాలుకు నల్లదారం కట్టుకోవాలి? జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పురుషులు ఎప్పుడు కూడా తమ కుడి కాలుకు నల్లటి దారం కట్టుకోవాలి. మరియు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే కేవలం మగవారు మంగళవారం రోజు మాత్రమే ఈ నల్ల దారాన్ని ధరించాలి. దానివల్ల శనిగ్రహం యొక్క బలం అనేది పెరుగుతుంది. ఆ మంగళవారం కూడా మంచి రోజై ఉండాలి. నెక్స్ట్ చిన్నపిల్లలకు ఈ నల్లదారం ఎక్కడ కట్టాలి? ముఖ్యంగా మనం చూసినట్టయితే చిన్నపిల్లలకి దిష్టి అనేది చాలా ఎక్కువగా తగులుతుంది. దిష్టితో పాటు కొన్ని చెడు గాలులు కూడా చిన్నపిల్లల్ని చాలా తొందరగా పట్టుకుంటాయి. అందువల్ల చిన్నపిల్లల్ని చూడగానే మనకు ఈ నల్లదారమే కనిపించాలి. ఈ నల్లదారం అనేది భూత ప్రేతాత్మలు ఏవైతే ఉంటాయో వాటిని దగ్గరికి రానివ్వకుండా తరిమి కొడతాయి. అందుకే చిన్నపిల్లలకు మెడలో మరియు చేతి మణికట్టు దగ్గర, కాలికి ఈ నల్లతాడు అనేది కట్టడం జరుగుతుంది. దీంతోపాటు చెంపపై దిష్టి చుక్క, అరికాలిపై దిష్టి చుక్క, అరచేతిపై దిష్టి చుక్క పెట్టడం జరుగుతుంది. ఇంతేకాకుండా కొంతమంది చిన్నపిల్లలకి నల్లటి వెంట్రుకలతో చేసిన తాడును కూడా కట్టడం జరుగుతుంది. ఎందుకంటే నల్లటి త్రాడు కంటే కూడా నల్లటి వెంట్రుకలతో చేసిన తాడు అనేది చాలా బలంగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో కానీ ఈ భూత ప్రేతాత్మలను తరిమి కొట్టే మంత్రగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జుట్టు మొత్తం పెంచుకొని ఉంటారు. అలాగే వెంట్రుకలతో చేసిన తాళ్ళు వాళ్ళకి అక్కడక్కడ కట్టబడి ఉంటాయి. ఎందుకంటే వెంట్రుకలతో చేసిన తాడు అనేది చాలా బలంగా పనిచేస్తుంది. వాళ్ళు భూతాలతో, ప్రేతాత్మలతో, మంత్రాలతో ఆటలాడుతూ ఉంటారు కాబట్టి బలంగా పనిచేయడం కోసం ఈ వెంట్రుకలతో తయారు చేసిన తాళ్లను వాళ్ళ శరీరంలో ధరిస్తారు. ఈ కారణం చేతనే చిన్నపిల్లలకు కూడా ఈ నల్లటి వెంట్రుకలతో తయారు చేసిన తాడు కట్టడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకు దిష్టి తగలడం కానీ, ఏదైనా చెడుగాలి సోకడం కానీ జరగదు అని మనకున్న ఒక నమ్మకం. ఈ నల్లటి వెంట్రుకలతో తయారు చేసిన తాడు పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, చాలా బలంగా పనిచేస్తుంది. కానీ పెద్దవాళ్ళు ఈ నల్లటి వెంట్రుకలతో తయారు చేసిన తాడు కట్టుకోకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మనల్ని కూడా మంత్రగాళ్ళు అనుకుంటారేమో పక్క వాళ్ళు అని ఒక భయం. అందుచేతనే పెద్దవాళ్ళు పెద్దగా కట్టుకోరు. కానీ నల్లటి దారం కంటే కూడా నల్లటి వెంట్రుకలతో తయారు చేసిన తాడు చాలా బలంగా పనిచేస్తుంది. అలాగే నల్లటి దారాన్ని కట్టుకున్నా కూడా అది కనిపించకుండా దాచిపెట్టడం జరుగుతుంది చాలామంది. అది కనిపించినా కనిపించకపోయినా దాని ప్రభావం అది చూపిస్తుంది. కానీ కనిపించేటట్టు కట్టుకోవడం వల్ల ఎక్కువ ప్రభావం అనేది చూపిస్తుంది. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.